Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి జున్ను రెసిపీ అండి. చక్కగా అప్పటికప్పుడు మనం జున్ను పాలతోటి ఇలాగా టేస్టీగా జున్నును ప్రిపేర్ చేసామనుకోండి, ఎవరికి మాత్రం ఇష్టం ఉండదు చెప్పండి. అందరూ కూడా ఎంతో ఇష్టంగా తినేస్తారు, పిల్లల నుంచి పెద్దల వరకు. ఈ జున్ను పీసెస్ని చక్కగా కేక్ పీసెస్ లాగా ఎమ్మి ఎమ్మిగా తినేస్తారు. ఒక్కటి తినేసాగరండి, అంత టేస్టీగా ఉంటాయి. చాలా సింపుల్గా క్విక్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ముందుగా ఒక బౌల్ తీసుకుని దానిలోకి ఈ జున్ను పాలు అనేవి థర్డ్ డే మిల్క్ అండి. చూస్తున్నారు కదా మనకు ఎంత చిక్కగా ఉన్నాయో. సో ఒక 1 గ్లాసు జున్ను పాలకి ఇక్కడ నేను ఒక పావు గ్లాస్ వరకు కూడా నార్మల్ మిల్క్ని యాడ్ చేస్తున్నానండి. ఇలాగ మనం మిల్క్ అనేవి నార్మల్ మిల్క్ అనేవి కంపల్సరిగా యాడ్ చేసుకోవాలి, లేకపోతే మరీ జున్ను పీసెస్ బాగా గట్టిగా ఉంటాయన్నమాట. అందుకోసం అనేసి మనం నార్మల్ మిల్క్ని కూడా కొన్ని యాడ్ చేసుకోవాలి. సో అలానే మరీ మనం ఎక్కువగా యాడ్ చేసుకోకూడదండి. ఒక ఫుల్ గ్లాసు జున్ను పాలకి ఇక్కడ నేను ఓన్లీ అదే గ్లాస్ తోటి ఒక పావు గ్లాసు నార్మల్ మిల్క్ని మాత్రమే యాడ్ చేస్తున్నాను. సో ఇవి వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు తోటి ఒక హాఫ్ కప్పు వరకు కూడా బెల్లం తురుమును వేస్తున్నాను. ఇలాగ మనం బెల్లం తురుమును కూడా వేసుకుని దీంతో పాటు లైట్గా సాల్ట్ను కూడా వేస్తున్నానండి. మనం చేసే ఏ స్వీట్ రెసిపీ అయినా సరే లైట్గా సాల్ట్ వేసామనుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా బెల్లాన్ని కరిగేంత వరకు కూడా కలుపుకుంటూ చక్కగా బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం ఎలాచీ పౌడర్ కూడా వేస్తున్నానండి. ఈ ఎలాచీ పౌడర్ కూడా వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఇక్కడ నేను ఒక ఇడ్లీ కుక్కర్ గిన్నె పెట్టేసుకున్నానండి. పెట్టేసుకుని దీంట్లోకి ఒక 2 గ్లాసెస్ వరకు కూడా వాటర్ యాడ్ చేసుకొని ఒక స్టాండ్ పెట్టుకొని ఈ జున్ను పాలతో ఉన్న ఈ గిన్నెను పెట్టేసుకుందామండి. పెట్టేసుకొని మనం మూత పెట్టేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఒక 10 to 15 minutes వరకు కూడా మనం కుక్ చేసుకుందామండి. ఈ జున్ను అనేది మనకు చాలా త్వరగానే కుక్ అయిపోతుంది. చూస్తున్నారు కదా, కాసేపటి తర్వాత మనం ఒకసారి చెక్ చేసుకుందాము మూత తీసుకొని. చూస్తున్నారు కదా, ఏదైనా ఒక నైఫ్ కానీ లేకపోతే టూత్ పిక్ని పెట్టి కానీ చెక్ చేసుకొని మనకు చక్కగా అంటుకోకుండా వచ్చినప్పుడు మనకు పర్ఫెక్ట్గా జున్ను అనేది రెడీ అయిపోయినట్లేనండి. ఇక ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని మనం ఆ గిన్నెను తీసుకొని కాస్త చల్లారిన తర్వాత ఇలాగ ముందుగా మనం సైడ్స్ని కాస్త కదుపుకుందామండి ఒక నైఫ్ తోటి. ఇలాగ కదిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి ఈ గిన్నెను వేసుకొని కాస్త ఇలాగ చేతితోటి కొట్టేసామంటే చక్కగా మనకు జున్ను అనేది చూస్తున్నారు కదా అంటుకోకుండా పర్ఫెక్ట్గా వచ్చేసిందండి. చూస్తుంటేనే ఎమ్మి ఎమ్మిగా కనిపిస్తూ ఉంది కదా, ఇప్పుడే తినేసేయాలనిపించేలాగా. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చాలా పర్ఫెక్ట్గా ఈ కొలతలు ఈ టిప్స్తో చేసామనుకోండి చక్కగా మనకు జున్ను అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇక ఇలాగ రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం నైఫ్ తోటి చక్కగా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుందాము. ఇలా మనం ప్రిపేర్ చేసుకొని పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఏదైనా ఒక బాక్స్లోకి వేసుకుని ఒక 1 వీక్ వరకు కూడా చక్కగా మనం స్టోర్ చేసుకోవచ్చండి ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని.
జున్ను అనేది అస్సలు పాడవదండి. చక్కగా మనం చేసినప్పుడు ఎట్లయితే ఉంటుందో 1 వీక్ తర్వాత కూడా అంతే టేస్టీగా ఉంటుంది. ఈ జున్ను కేక్ రెడీ అయిపోయిందండి. కేక్ పీసెస్ చూస్తున్నారు కదా, ఎమ్మి ఎమ్మిగా కనిపిస్తూ ఉంది. చక్కగా మనం ఇంట్లోనే జున్ను బాలతోటి ఇలాగా ఎమ్మి ఎమ్మిగా కేక్ని ప్రిపేర్ చేసామనుకోండి, అందరూ కూడా ఎంతో ఇష్టంగా తినేస్తారు. ప్రతి జున్ను పీస్ను కూడా ఎంజాయ్ చేస్తూ తినేస్తారండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఓన్లీ టేస్టే కాదండి, దీంతో పాటు చక్కగా ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఈ జున్నును తీసుకోవటం వల్ల ఎన్నో రకాలుగా మన హెల్త్కి చాలా యూజ్ అవుతుందన్నమాట. ఈ జున్ను తీసుకోవటం వల్ల చక్కగా మనకు ఎమ్మి ఎమ్మిగా హెల్తీ స్వీట్ రెసిపీ రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్లో బోలెడన్ని మంచి మంచి రెసిపీస్ ఉన్నాయి. సో వాటిని కూడా ఒకసారి చెక్ చేసి తప్పకుండా ట్రై చేయండి.